Welcome to KBR News.
Kakinada జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో అంబేద్కర్ 134వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా TDP incharge Jyothula Naveen Kumar, Jaggampeta Janasena party incharge Tummalapalli Ramesh, Telugu యువత అధ్యక్షులు అడపాల వెంకటేశ్వరరావు, ఎంపీడీసీ దొడ్డ శ్రీను, మొగిలి గంగాధర్ మరియు గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 134వ జయంతి జరుపుకుంటున్నాం. అంబేద్కర్ గారికి 134వ జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంబేద్కర్ గారు మన కులంలో పుట్టిన అందరికీ కావాల్సిన వ్యక్తి అని మీరు ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే ఒకసారి అంటే మనం ఈయన్ని దేవుళ్ళతో కూడా పోల్చొచ్చు. ఎందుకంటే మిగతా దేవుళ్ళందరూ కూడా ఏదో కులంలో పుట్టారు, కానీ ఆయన దేవుళ్ళ కింద మనం కొలుస్తున్నాం. అలాగని మనం కూడా అంబేద్కర్ గారిని కూడా అందరికీ కావాల్సిన వాడి కింద మనం అందరూ కొలాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే జనసేన పార్టీ కూడా ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. అంబేద్కర్ గారు ఏదో ఊరికి మూల మీ పేటలోనే కాకుండా ఊరి సెంట్రల్లో అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి జనసేన పార్టీ ఒక నిర్ణయం తీసుకుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఆయన మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, మిమ్మల్ని ఎస్సీల్లో ఎలాగైతే అంబేద్కర్ గారు రిజర్వేషన్ కల్పించారో అలాగే కాపులకి, అలాగే బీసీలకి అందరికీ కూడా రిజర్వేషన్ కల్పించిన వ్యక్తి అంబేద్కర్ గారే. కాబట్టి ఈ విషయం తెలియకుండా మీరందరూ కూడా మీకు సంబంధించిన వాడి కిందే మీరు చూస్తున్నారు. అందరికీ కావలసిన వాడి కింద మీరు కూడా నేను చెప్పిన మాటలు నాలుగు మాటలు మీరు అందరికీ చెప్తే అందరికీ కావలసిన వాడు అని చెప్పి అన్ని కులాల వాళ్ళు భావిస్తారని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. నమస్కారం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జీవన విధానం ఎన్నో కష్టాలు పడి, ఎన్నో ఇబ్బందులు పడి, మరి అంటరానితనం అనే ఒక ముసుగులో పెద్దరిక కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలన్నీ కూడా ఆయన్ని చాలా ఇబ్బంది పెడుతుంటే ఆ ఇబ్బందుల్లోంచి మనం పడ్డ ఇబ్బంది మనకు సంబంధించినటువంటి వర్ణాలు కానీ మనకు సంబంధించిన వర్గాలు కానీ ఎవరు కూడా ఇటువంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి ఆయన ఆ రోజునే ఒక ఆలోచనతోటి ఈ రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. తల్లి తండ్రి మనందరికీ కూడా జన్మనిస్తే సంఘంలో హక్కులు ఏ విధంగా పొందాలి, మరి సభ్య సమాజంలో మనం కూడా గౌరవంగా ఏ విధంగా బతకాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా పునర్జన్మని సక్రమంగా జీవించే విధానాన్ని ప్రసాదించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. సోదరుడు నీలపాల అప్పారావు చెప్పడం జరిగింది, ఏదో అంబేద్కర్ జయంతి అంటే ఆ రోజున వచ్చి ఆ రోజున ఒక కార్యక్రమం చేసి నాలుగు పూలదండలు వేసి మరి మళ్ళీ మనం రొటీన్ లైఫ్ లోకి రొటీన్ విధానంగా పోవడం కాదు. ఇక్కడ ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళు మీరందరూ కూడా వాళ్ళని ప్రేరేపించాలి అని చెప్పేసి సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్షతోటి ఈ రోజున అనేక మంది పెద్ద పెద్ద నాయకులుగా తయారవడం జరిగింది. మరి అనేక మంది పెద్ద పెద్ద అధికారులుగా తయారవడం జరిగింది. కానీ ఏ ఒక్కరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఏ ఒక్కరు కూడా నడుచుకోకపోవడం దౌర్భాగ్యం. ఎందుకంటే మేము సెటిల్ అయిపోయాం, మా పిల్లలకు సెటిల్ అయిపోయాం కాబట్టి మా పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ఇంకా ఆయనతో మాకు పని లేదు అనే ధోరణితో చాలా మంది నాయకులు కానీ అధికారులు కానీ ఉండడం జరుగుతుంది. కానీ ఈ రోజున అధికారులు కానీ నాయకులుగా కానీ లేదా బడుగు బలహీన వర్గాల్లో ఎలా అసెంబ్లీలో కూర్చున్నా, రాజ్యసభలో కూర్చున్నా, మరి ఎక్కడ కూర్చున్నా సరే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది సోదరులారా. లేకపోయినట్లయితే ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళే ఈ రాజ్యాధికారాన్ని పొందేవారు, ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో వాళ్ళే మరి ఆ గ్రామంలో నుండి సౌకర్యాలను పొందేవారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆ రాజ్యాంగ నిర్మాణం వల్ల ఈ రోజున సంపన్నులు ఏ విధంగా అయితే చదువుకుంటున్నారో అదే విధంగా మన పిల్లలు కూడా చదువుకుంటున్నారు. సంపన్నుల పిల్లలు ఏ విధంగా అయితే జీవన విధానాన్ని కొనసాగిస్తున్నారో అదే విధంగా సంఘంలో మన పిల్లలు కూడా జీవనం సాగిస్తున్నారు. అలా సాగించే విధంగా మనం కూడా వాళ్ళందరికీ కూడా మోటివేట్ చేసి బాగా చదువుకున్నట్లయితే ఉన్నత స్థాయికి వెళ్తారు, మీ ద్వారా 10 కుటుంబాలకు ఆసరా అవుతారు, 10 కుటుంబాలకు ఆదర్శం అవుతారు అని చెప్పేసి పిల్లలందరికీ కూడా మీ అందరూ కూడా తెలియజేసి మంచి ఉన్నత స్థాయికి పిల్లలందరూ కూడా వెళ్లే విధంగా నడుచుకోవాలి. నీలపాలి అప్పారావు లాంటి ఒక వాగ్దాతుడు ఉన్న వ్యక్తిని తీసుకొచ్చినట్లయితే 10 మాటలతోటి 10 కుటుంబాల్లోని 10 ఇళ్లలోని 10 మంది ప్రజలను మార్చే విధంగా మాట్లాడే శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వాళ్ళని ఆహ్వానించి చెప్పినట్లయితే ప్రతి కుటుంబంలోని కూడా ఒక అంబేద్కర్ తయారు తీరుతాడు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్న సోదరులారా.